Welcome to my YouTube channel Ramesh online. P R C మరియు డిఏ బకాయిల విడుదలపై ఏపీ ఉద్యోగులు మరియు పెన్షనర్లు మమ్మల్ని నిలదీస్తున్నారు. ఉద్యోగ సంఘం సంచలన ప్రకటన. ఆగస్టు రెండున ధర్నా మొదలు. ఆ వివరాలు ఏంటో ఒకసారి ఈ వీడియోలో చూసేద్దాం. చూసే ముందుగా ఫ్రెండ్స్, ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక విషయానికి వచ్చినట్లయితే, హామీల అమలు ఎప్పుడు, హామీల అమలు ఎప్పుడు అంటూ ఉద్యోగ ఉపాధ్యాయ వర్గాలు నిలదీస్తున్నాయి. ఏపీ రెవెన్యూ సర్వీసెస్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షుడు బొప్పరాజు వెంకటేశ్వర్లు రాష్ట్రంలోని ఉద్యోగ ఉపాధ్యాయ వర్గాల పట్ల కూటమి ప్రభుత్వం వైఖరి దారుణంగా ఉందని ఏపీ రెవెన్యూ సర్వీసెస్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షుడు బొప్పరాజు వెంకటేశ్వర్లు ఆవేదన వ్యక్తం చేశారు. కనీసం ఆర్థికేతర డిమాండ్ అయిన పీఆర్సీ కమిటీ వేయడానికి కూడా ముందుకు రావటం లేదని తప్పుపట్టారు. మంగళవారం విజయనగరంలోని రెవెన్యూ హోంలో ఆయన విలేకరుల సమావేశంలో మాట్లాడారు. తమ ప్రభుత్వం రాగానే ఉద్యోగులకు ఐఆర్లు, డిఏలు, మంచి పీఆర్సీ అమలు, సిపిఎస్ రద్దు, బకాయిల చెల్లింపు ఇలా అన్ని రకాల డిమాండ్లు పరిష్కరిస్తారని ఎన్నికల ముందు చంద్రబాబు ఇచ్చినటువంటి వాగ్దానాల వీడియోలను ప్రదర్శించారు. ఎన్నికల క్యాంపెయినింగ్లో భాగంగా చంద్రబాబు నాయుడు ఆనాడు ఇచ్చినటువంటి ఈ యొక్క వాగ్దానాలు ఏవైతే ఉన్నాయో ఆ వాగ్దానాలు వీడియోలు ప్రదర్శించారు. వీటిని సోషల్ మీడియాలో పెట్టి ప్రభుత్వాన్ని నిలదీయటం లేదని, తమపై ఉద్యోగ ఉపాధ్యాయుల నుంచి ఒత్తిడైతే తీవ్రంగా ఉందన్నారు. సోషల్ మీడియా వేదికగా ప్రతి ఉద్యోగి కూడా ప్రశ్నించే పరిస్థితి ఈనాడు ఏర్పడిందన్నారు. కూటమి సర్కారు వచ్చిన తరువాత అప్పటి వరకు ఉన్నటువంటి ఈ పిఆర్సీ కమిషనర్ ఎవరైతే ఉన్నారో వారు రాజీనామా చేశారని, గత ప్రభుత్వం నియమించినటువంటి ఈ ఈ పిఆర్సీ కమిషనర్ రాజీనామా చేసిందని, ఏడాది దాటినా కూడా కొత్త కమిషన్ వేయకపోవడానికి కారణం ఏమిటని నిలదీశారు. అసలు పిఆర్సీ వేయాలనే ఉద్దేశం ప్రభుత్వానికి ఉందా లేదా అని బొప్పరాజు ప్రశ్నించారు. ఆర్థిక భారం లేని పిఆర్సీ కూడా వేయలేని ప్రభుత్వం ఉద్యోగులకు ఏ విధంగా సంక్షేమం చేకూరుస్తుందని భావించాలి. కమిషన్ వేశాక పిఆర్సీ నివేదిక వచ్చేసరికి కనీసం రెండేళ్ల సమయం పడుతుంది. కూటమి ప్రభుత్వం ఉద్దేశం చూస్తుంటే ఉద్యోగులు పట్టించుకోరని భావిస్తుందా? ఇన్ని సంవత్సరాల జాప్యం కారణంగా ఒక్కో ఉద్యోగి ఏడాది లక్ష నుంచి లక్షన్నర రూపాయలు నష్టపోతున్నారు. బకాయి ఉన్న మూడు విడతలు, తాజాగా నాలుగో విడత డిఏతో కలిపి దాదాపు ఇరవై శాతం మేర డిఏల రూపంలోనే వేతన పెంపు జరగాల్సి ఉంది. డిఏలు, పిఎఫ్, జీపీఎఫ్, లీవ్ ఎన్కాష్మెంట్ వంటి వివిధ బకాయిలు సుమారుగా ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు ఉన్నాయని వివరించారు. సమావేశంలో సంఘ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, అధ్యక్షుడు, అదేవిధంగా ప్రధాన కార్యదర్శి మొదలైన వారైతే ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. అదేవిధంగా మనం చూస్తూ ఉన్నాం, ఆగస్టు రెండున ధర్నాకు ఫ్యాప్టో పిలుపు. పన్నెండవ పిఆర్సీ, మధ్యంతర భృతి, కారుణ్య నియామకాలు, సిపిఎస్ రద్దు, పెండింగ్ బకాయిలతో పాటు పలు సమస్యలను పరిష్కరించాలని కోరుతూ ఆంధ్రప్రదేశ్ ఉపాధ్యాయ సంఘాల సమాఖ్య ప్రభుత్వాన్ని డిమాండ్ చేసింది. ఈ నేపథ్యంలో ఆగస్టు రెండున జిల్లాల వారీ కలెక్టరేట్ల వద్ద ధర్నా చేపడతామని ఫ్యాప్టో chairman L Sai Srinivas, general secretary S Chiranjeevi ఓ ప్రకటనలో తెలిపారు. అదేవిధంగా ఆగస్టు పన్నెండున రాష్ట్ర వ్యాప్త ధర్నా ఉంటుంది. ఈలోపు ఉద్యోగ సంఘాలతో చర్చలు పిలిపి పిలిపించి ధర్నాను విడిపించాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం మీదనే ఉందని వారు ఈ సందర్భంగా అయితే ప్రభుత్వానికి డిమాండ్ చేయడం జరిగింది.